ఈరోజు నవరత్నాలు అట్లాగే మేనిఫెస్టో, జగన్ రెడ్డి పాదయాత్ర హామీలు అమలు మొత్తం కూడా కలిపితే ఎనభై ఐదు పర్సెంట్ ఆయన ఇచ్చిన వాగ్దానాలు హామీలు ఏమీ అమలు కాలేదు. ఈ వాస్తవాలు ఈ విధంగా ఉంటే నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అని చెప్పి ఆ రోజు అసెంబ్లీలో ఎగిరెగిరి పడ్డాడు. ఇప్పుడు తొంభై తొమ్మిది పాయింట్ ఫైవ్ పర్సెంట్ చేసానని చెప్పి అసత్య ప్రచారం మళ్ళీ చెప్పిందే చెప్పింది చెప్పిందే చెప్పి రోజు ప్రజలను నమ్మించాలి, గొంతు కోయాలనే ప్రయత్నం మళ్ళీ చేస్తున్నాడు.
One one minute one
నవమోసాలు, నవరత్నాలు నవమోసాలు అయినాయి. ఇవాళ నవరత్నాలు మేనిఫెస్టోలో మొత్తం నూట తొంభై తొమ్మిది హామీలు ఇస్తే కేవలం పదిహేడే అమలైనాయి. పాక్షిక అమలు కానీ నూట తొమ్మిది యాభై ఐదు పర్సెంట్ నవరత్నాలు మేనిఫెస్టోలో అమలు కాల. పాదయాత్రలో రాష్ట్ర స్థాయిలో ముద్దులు పెడుతూ యాభై ఒక్క హామీలు ఇచ్చాడు. కేవలం ఒకటి హామీ అమలైంది. ఆరు పాక్షిక అమలు, నలభై నాలుగు ఎనభై ఆరు పర్సెంట్ దాంట్లో హామీలు కాల రాష్ట్ర స్థాయి హామీలు. పాదయాత్రలో జిల్లా ప్లస్ నియోజకవర్గాల్లో నాలుగు వందల ఎనభై హామీలు ఇచ్చాడు.
audio off.
దాంట్లో కేవలం మూడు అమలైనవి, పాక్షిక అమలు తొమ్మిది, మొత్తం నాలుగు వందల అరవై ఎనిమిది, తొంభై ఎనిమిది పర్సెంట్ పాదయాత్రలో నియోజకవర్గంలో ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు కాల. మొత్తంగా చూస్తే ఇటు నవరత్నాలు, మేనిఫెస్టో, పాదయాత్ర హామీలు రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి అన్నీ కలిపితే ఏడు వందల ముప్పైలో అమలైన కేవలం ఇరవై ఒకటి, పాక్షిక అమలు ఎనభై ఎనిమిది, అమలు కాని ఆరు వందల ఇరవై ఒకటి, ఎనభై ఐదు పర్సెంట్ అమలు కాని. ఈ మొత్తం కూడా మీకు ఇప్పుడు ఇస్తాను డీటెయిల్స్ అన్నీ కూడా చూడండి. ఏ విధంగా జిల్లాల వారీగా మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ, మన తెలుగుదేశం పార్టీ లైబ్రరీలో ఇతను ఇచ్చిన హామీలు కానీ, ఇతను ఇచ్చిన వాగ్దానాలు కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా తెరిచిన పుస్తకంలాగా ప్రతి ఒక్కళ్ళకు కూడా ఇవన్నీ కూడా ఇది నోటి మాటలు కాదు, మొత్తం కాగిత రూపంలో మీడియాకి ఇస్తున్నాం. చూడండి, ఇది మనం షాపుల్లో చూస్తాం కదా. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఆ మిషన్లు కూడా పనిచేయకపోయేపాటికి ఒక కోటి రూపాయలని ఒక తూకం చేస్తున్నారంట, ఇన్ని కేజీలని.
కోటి రూపాయల నోట్లు ఎన్ని తూకాలు, ఎన్ని ఎన్ని కేజీలు వస్తాయో మన సీనియర్ అడిగితే చెప్తాడు. లక్ష రూపాయలకి పదివేలకి చెప్పగలడు. ఏమ్మా లక్ష రూపాయలు నువ్వు పెట్టేస్తే ఏ ఎన్ని గ్రాములు వస్తాయి, ఎన్ని కిలో వస్తాయి చెప్పగలవు కదా. అట్లా కోటి రూపాయలని తూకం వేశారంట. వెయ్యి ఇప్పుడు వచ్చే నోట్లు ఏంటి, ఉన్న నోట్లు ఏంటి, ఐదు వందలున్న
పదహారున్నర కిలోలు. ఐదు వందలు, రెండు వందలు,
ఐదు వందలు
ఐదు వందలు, రెండు వందలు.
రెండు వందలు వంద.
వంద రెండు వందలు. ముఖ్యమంత్రి గారి స్థాయి కాబట్టి వంద రెండు వందలు తీసుకెళ్ళరు, ఐదు వందలు.
ఐదు వందలు పదహారున్నర కిలోలు కోటి రూపాయలు.
చూడండి, మీరు మీకెట్ట తెలిసింది ఇవన్నీ?
కస్టమర్లు.
రియల్ ఎస్టేట్ వాళ్ళు తెలుస్తాయి. అయితే ఈ ఐదు వందలు కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఎందుకంటే పేదవాళ్ళ పక్షాలు నిలబడి ప్రభుత్వం కళ్ళు తెరిపించడానికి వాళ్ళు కూడా మరి తెలుగుదేశం పార్టీ, మిగతా రాజకీయ పక్షాలు, వామపక్షాలు అందరూ కూడా వాళ్ళ మద్దతు మద్దతు తెలుపుతున్నారు. కాబట్టి ఇవాళ పారిశుధ్య కార్మికులు కరోనా భయపెడతా ఉంటే ఓ పక్కన, రెండో పక్కన పారిశుధ్య కార్మికులు సమస్యను పరిష్కారం చేయకుండా ప్రభుత్వం ఎంత మూర్ఖంగా ఉందంటే ప్రజల ఆరోగ్యం పట్ల నీకేమాత్రం చిత్తశుద్ధి ఉంది? ఇవాళ దగ్గు వచ్చినా, తుమ్ము వచ్చినా, జ్వరం వచ్చినా, తలనొప్పి వచ్చినా భయపడిపోతున్నారు. హాస్పిటల్కి వెళ్తే లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీ చేసావు, వాళ్ళు కూడా రోడ్డెక్కి హాస్పిటల్స్ కూడా హాస్పిటల్స్ కూడా మేము ఆరోగ్యశ్రీని అమలు చేయలేమంటున్నారు. సర్వశిక్ష అభియాన్ వాళ్ళు రోడ్డు ఎక్కారు. నీ వాలంటీర్స్ నీ వాలంటీర్ సైన్యం నోటీస్ ఇచ్చి కొన్ని జిల్లాల్లో వాళ్ళు కూడా రోడ్డు ఎక్కారు. ఏ వర్గం, ఏ ప్రాంతం అందరినీ కూడా గుండు కొట్టించేశాడు. ఈ మతం అని లేదు, ఈ కులం అని లేదు, ఆ వర్గం అని లేదు, అన్ని వర్గాలకే గుండు కొట్టించి ఈరోజు మొత్తాన్ని కూడా ప్రజలు ఈ ప్రభుత్వం ఎప్పుడు పోతుందా, ఈ దరిద్రం ఎప్పుడు వదిలిపోద్దా, ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలు సర్వనాశనం చేసి గంజాయి వేసి స్వైర విహారం చేస్తూ ఉంది. నాసిరకం మద్యం వేల మంది ప్రాణాలు తీస్తూ ఉంది. ఆ మద్యం తాగిన వాళ్ళు ఈ లివర్ దెబ్బతిని, గుండెలు దెబ్బతిని, కిడ్నీస్ దెబ్బతిని ఎన్ని ప్రాణాలు, ఎన్ని కుటుంబాలు. నీకు అధికారం ఇచ్చారు, నూట యాభై ఒక్క సీట్లు, ఇరవై రెండు ఎంపీలు ఇచ్చారు. ఇవాళ ముప్పై ఒక్క మంది ఎంపీలను పెట్టుకున్నావు రాజ్యసభ, లోక్సభ.
కేంద్రం నుంచి ఏమైనా అడిగే తెస్తున్నావా? ప్రత్యేక హోదా మాట తప్పావు, పోలవరాన్ని ముంచేశావు, అమరావతిని చిదిమేశావు, రైల్వే జోన్ విశాఖ ఊసే లేదు, విశాఖ స్టీల్ భూములు అమ్ములేస్తున్నావు, విశాఖ ఫ్యాక్టరీ అమ్మకానికి పెట్టావు, కడప స్టీలు రెండుసార్లు శంకుస్థాపన చేశావు, ఇరిగేషన్ ప్రాజెక్టులు అరవై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టాం, గాలికి వదిలేసావు, టోటల్గా వ్యవస్థలన్నీ చంపేశావు, చిదిమేశావు. ఇవాళ నీ మాట వినటానికి ఏ పోలీసు ఏ రెవెన్యూ యంత్రాంగం కూడా సిద్ధంగా లేదు. ఈ చివరికి మన అయ్యలో మన తాతలో ముత్తాతలు ఇచ్చిన పట్టాదారు పాస్ పుస్తకాలని తొమ్మిది ఫోటోలు జగన్మోహన్ రెడ్డి, తొమ్మిది ఫోటోలు జగన్మోహన్ రెడ్డి, రెండు ఫోటోలు రైతులు. బస్ మొన్న దుగ్గిరాలపాడు వెళ్ళాను, పక్కనే వీర్లపాడు మండలంలో భూమి ఉంది, పూర్తయింది. ఇవాళ ఇరిగేషన్ మంత్రి ఉన్నాడో లేడో కూడా తెలియట్లేదు, వ్యవసాయ శాఖ మంత్రి ఏమయ్యాడో కూడా తెలియట్లేదు. ఇవాళ తుఫాను ప్రభావం వల్ల పంటలు దెబ్బతిన్నాయి, భారీ వర్షాలు, ఇబ్బందులు. కేంద్ర బృందం వచ్చింది, వెళ్ళింది. ప్రధానమంత్రికి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చి వచ్చావా? కేంద్ర మంత్రులను కలిసావా? కేంద్ర బృందం ఎంత డబ్బు అడిగావు? వాళ్ళు ఎంత ఇస్తా అన్నారు? ఎంత ఇచ్చారు? అసలు ఉన్న నిధులు ఏం ఖర్చు పెట్టావు? పనులు తిరగేయటానికి కూడా తెలుగుదేశం ప్రభుత్వం డబ్బులు ఇచ్చింది. పనులు మళ్ళీ నూర్పిడైన తర్వాత తడిసిన రంగుమారిన మొలకెత్తిన ధాన్యాన్ని మద్దతు ధర ఇచ్చి కొనుగోలు చేసింది. ఇవాళ ఇష్టారాజ్యంగా పందికొక్కుల్లాగా దోపిడీ చేస్తున్నారు దళారులు. ఎనిమిది వందలు, వెయ్యి, పన్నెండు వందలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టుకెళ్ళిపోతున్నారు. పదహారు వందల యాభై రూపాయలు రావాల్సిన ధాన్యం బస్తా అడ్డగోలు దోపిడీకి గురవుతుంది. పత్తి మార్కెట్ యార్డులో దోపిడీకి గురవుతుంది. తక్కువ రేట్లు కొంటా ఉన్నారు. అడిగేవాడు లేడు, చెప్పేవాడు లేడు, సమాధానాలు లేవు. ఇవాళ నాగార్జున సాగర్ నీళ్లు ఇవ్వలేకపోయారు. ట్యూబులు పెట్టుకొని నానా బాధలు పడి కరెంట్ ఇరవై నాలుగు గంటలు కాదు, పద్దెనిమిది గంటలు కాదు, పన్నెండు గంటలు కాదు, తొమ్మిది గంటలు కూడా కరెంట్ ఇవ్వలేకపోయారు. కష్టపడి.